మామయ్య గారి దగ్గర నుంచి పారిపోయి వస్తున్నాడు యాకోబు. భార్యల్ని, పిల్లల్ని, మందల్ని తీసుకొని పారిపోయి వస్తుంటే యాకోబు లాబాను కడుపులో మండింది మామకి. నమ్మకంగా వీడు మొత్తం సామానంతా వేసుకొని పోతున్నాడు, గొర్రెలన్నింటినీ వేసుకొని పోతున్నాడు. గొర్రెలేమో ఆ లాబాను సొమ్మేం కాదు, యాకోబు జీతం. అయినా సరే యాకోబును దోచుకోవాలని, యాకోబుని చంపాలని కక్షబూనిన వాడే బయలుదేరాడండి మంది మార్బలాన్ని వేసుకొని లాబాను. ఇట్లా లాబాను తరుముతాడని తెలుసు యాకోబుకి. చూసావా దేవుడు ఏం చేస్తున్నాడో చూడు. యాకోబుకి ఏం చెప్పలా, యాకోబుతో ఏం మాట్లాడలా, యాకోబుని భయంలోనే ఉంచాడు. వినో వినో వినో, యాకోబుని భయంలోనే వణికేటట్టే ఉంచాడు, సమస్యలో ఉన్నట్టుగానే ఉంచాడు. యాకోబును దెబ్బతీయాలనుకున్న లాబానుతో మాట్లాడుతున్నాడు. బాగా సమీపానికి వెళ్ళాడు యాకోబు సమీపానికి. ఎంత కక్ష పూనాడంటే యాకోబును చీల్చి చెండాలన్నంత కోపం వచ్చింది. చీల్చి చెండాడాలి దుర్మార్గుణ్ణి, నా మందంతా తీసుకొని పోతున్నాడు, నా పిల్లల్ని తీసుకొని పోతున్నాడని అంత కోపంతో బయలుదేరాడు. కనుకనే దేవుడు మాట్లాడాడు లాబానుతో. ఏమన్నా తెలుసా? యాకోబును సమీపించి మంచియే గాని చెడ్డయే గాని నీవు పలకకు సుమి. యాకోబుకి ఏమైనా కీడు తలపెట్టినా, కనీసం నోరు జారి ఎగస్ట్రాగా ఒక మాట మాట్లాడినా నువ్వు ఇంటికి చేరవు. ఎవరు మాట్లాడుతున్నాడు? దేవుని వార్నింగ్ అంటే ఏంది? అయిపోతావని అర్థం, చెప్పకనే చెప్పినట్టు. మళ్ళీ ఈ సంగతి యాకోబుకు తెలియదు, ఆ లాబానే చెప్పాడు. నీ పని చేద్దామని వచ్చినా కానీ అల్లుడు, నిన్ను మట్టిలో పెడదామని వచ్చా కానీ పితరుల దేవుడైన యెహోవా నాతో మాట్లాడాడు, నీ దేవుడైన యెహోవా నాతో మాట్లాడాడు. యాకోబుతో మంచియే గాని చెడ్డయే గాని నీవు పలకవద్దని నాతో మాట్లాడాడు. ఓ బతికిపోయావు. పోయి ఏమన్నాడో తెలుసా? వాస్తవంగా సావగొట్టాలని బయలుదేరినోడు దేవుడు వార్నింగ్ ఇచ్చేసరికి, అల్లుడు ఏమిటి ఈ ప్రయాణం, ఈ ఆకస్మిక ప్రయాణం? ఒక్క మాట నాకు చెబితే తంబూరాలతో, నాట్యంతో, సంభ్రమాశ్చర్యాలతో నేను నిన్ను సాగనంపుదునే. ఒట్టిదే సాగు చేసేవాడు. దేవునికి స్తోత్రం. దేవుడు వార్నింగ్ ఇచ్చిన తర్వాత లైన్లోకి వచ్చింది బండి. మన శత్రువులతో దేవుడు ఒక పక్క మాట్లాడుతూనే ఉంటాడు, మనకు మాత్రం భయం కల్పిస్తానే ఉంటాడు. మనకేమో వాళ్ళు వచ్చి ఆడ మీద పడతారు అన్నట్టు చూపిస్తాడు. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన వార్నింగ్ వాళ్ళకి ఇస్తాడు, మనల్ని గల్లించినప్పుడల్లా వాళ్ళకి పగులుతూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఎంతమందికి? మళ్ళీ నీ వాళ్ళతో మాట్లాడినట్టు నీకు తెలియదు. మళ్ళీ అర్థమైందా? వాడికి ఇచ్చేది వాడికి ఇస్తాడు. ఇటుపక్క ఇప్పుడు లాభాంత అయిపోయిందిరా అనుకుంటే మళ్ళీ ఏశావు నా జ్యేష్ఠత్వ హక్కు కొట్టేశాడు. అలాగే నాకు రావాల్సిన దీవెనలు కూడా నా గెటప్పులో పోయి మా నాన్న కళ్ళు లేనివాడిని మోసం చేసి నా దీవెనలు కొట్టేశాడు. ఈ యాకోబు గారిని బతకనీయకూడదు, వాడిని చంపాలని మా నాన్న ముసలోడు అయిపోయాడు. ఈ ముసలోడు కన్ను మూసిన తర్వాత వాడిని కూడా గాజేస్తానని శపథం చేశాడు ఏశావు. మా నాన్న చచ్చిపోయినాక మా తమ్ముడిని కూడా చంపుతాను నేనని శపథం చేశాడు ఏశావు. ఏశావా ఏడిచావా? ఏశావు. ఏశావు శపథం చేస్తే దేవుడు అన్నాడు ఏడిచావని. ఎవడురా నువ్వు, నా అనుమతి లేకుండా యాకోబును ముడతావా? ముట్టు చూద్దాం అనుకోని ఉన్నాడు దేవుడు కూడా. అప్పుడు యబ్బోకు రేవు దాటిచ్చాడండి అందరినీ. ఎందుకు దాటిచ్చాడో తెలుసా? మామను తప్పించుకున్నాను అనుకుంటే ఇప్పుడు అన్న చంపుతాడేమని భయం. ఆల్రెడీ వాళ్ళ అమ్మ చెప్పనే చెప్పింది, అరే మీ నాన్న చచ్చిపోయిన తర్వాత నిన్ను చంపుతామని వాడి కోపాన్ని వాయిదా వేసుకున్నాడు. అంటే పగబట్టాడు మీ అన్న. మీ నాన్న చనిపోయిన తర్వాత నిన్ను చంపాలని ప్రతిజ్ఞ చేశాడు రా, వాడు చేస్తాడు, అంత పని చేస్తాడు, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అంటే అప్పుడు లాబాను దగ్గరకు పారిపోయాడు. అప్పుడు ఒంటరిగా పోయినోడు రెండు గుంపులై వచ్చాడు ఇప్పుడు. కానీ యాకోబు గుండెల్లో ఏం భయం ఉంది? ఆ పాత పగ మా అన్నకు అంతే ఉందనుకుంటున్నాడు. నిజమే, అది నిజమే. యాకోబు ఎందుకైనా మంచిదని కొంతమంది పనివాళ్ళని పంపించాడు. మా అన్న ఎట్టున్నాడో చూడండి రా అని. వీళ్ళు పోయారు, ఏశావుని ఎదుర్కొన్నారు. ఏశావుకు చెప్పారు, మీ సహోదరుడైన యాకోబు వచ్చుచున్నాడు అని. యాకోబు వస్తున్నాడు అన్న మాట ఎప్పుడైతే వినబడిందో, రై తొందరగా రెడీగా రా, 400 మంది అన్నాడు. తమ్ముణ్ణి సాదరంగా ఆహ్వానించడానికి 400 మంది ఎందుకండి? 400 మంది ఎందుకు? పట్టుకొని తన్ని మొత్తం బీభత్సం చేయడానికి. దేవునికి స్తోత్రం. కానీ ఏం జరిగింది తర్వాత? మేము అయ్యగారు యాకోబు గారు, ఇట్లా నువ్వు వస్తున్నావన్న మాట మీ అన్నకి చెప్పామో లేదో, ఎంత సీరియస్ అయ్యాడంటే, రే వెంటనే 400 మంది రెడీగా అంటారా అన్నాడు. ఏందో కొంచెం అనుమానంగానే ఉందండి అయ్యగారు. ఇంకా అనుమానం ఏముందిరా, వాడి పగ ఇంకా తీరలేదు, లేకపోతే 400 మందిని ఏం చేసుకుంటారు నా దగ్గర రావడానికి? ఖచ్చితంగా నన్ను, నా భార్యని, పిల్లల్ని, నా మందల్ని మొత్తం నాశనం చేయడానికే వస్తున్నాడు వాడు అని ఇక ముందుకు సాగలేకపోయాడు. సాగలేక ఆగిపోయి, ఏమయ్యా నా కృప నిన్ను విడువదంటివే, నా కృప నీకు చాలునంటివే. ఏమని మాట్లాడే, ఏమని వాగ్దానం చేశావు? ఏంది నా బతుకు ఇట్టయిపోయింది? ఎందుకయ్యా నన్ను ఇట్లా చేశావు? ఏ దిక్కు లేని వాడిని చేశావు, ఆదరణ లేని వాడిని చేశావు, నా గతి ఏంటి అసలు? ఆశీర్వాదం ఆశీర్వాదం అనుకున్నాను, కానీ నేను కలిగి ఉన్నది నిజంగా ఆశీర్వాదాలు కాదన్న సంగతి నాకు అర్థమైంది. నిజమైన ఆశీర్వాదం దీవెన నీ దగ్గర ఉందయ్యా, అది మా నాన్న దగ్గర కాదేసయ్యా, నీ దగ్గర ఉంది. రాయ్యా రాయ్యా, భార్యలు లేరయ్యా, ఇప్పుడు పిల్లలు లేరయ్యా, దాసదాసి లేరయ్యా, మందలు లేవయ్యా, ఒంటరిగా అయిపోయా, ఏకాకినైపోయా. దేవా రా, దేవా రా, నువ్వు రాకపోతే నాకు దిక్కు లేదు. నీవుగాక ఎవ్వరు. ఆశ్చర్యం చెప్పనా, బయటోళ్ళు కాదు ఇప్పుడు ప్రాణం తీయాలనుకుంటుంది. అటుపక్క మామయ్య, ఇటుపక్క అన్నయ్య, సొంత వాళ్ళ చేతుల్లోనే ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చేసింది. నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము. దేవుని గోజాడుకున్నాడు. ఆ రాత్రి దేవుడు దర్శించి ఆ ఏశావు దెబ్బకి కలవరపోతే యాకోబుతో రాత్రంతా పెనుగులాడి ఎంతకీ గెలవకుండా చూచి తొడ గూటి మీద కొడితే దేవుడు ఆ గూడు వసిలింది. వసిలి ఏం లేదు, ఈ నడుం దగ్గర ఈ తొంటి ఉంటుంది కదండి, తొలగొట్టాడు. తొలగొట్టేసరికి అవిటోడు అయిపోయాడు. అప్పటిదాకా నిలబడి రొమ్ముకు రొమ్ము అనిచ్చినోడు ఇక బెండ్ అయిపోయాడు. అలా తొడగూడు వసలగొట్టి ఆ తర్వాత పేరు అడుగుతాడు. సరే ఆశీర్వదించు, నన్ను దీవించితేనే కానీ పోనీ అంటున్నాగా, నీ పేరు చెప్పు అన్నాడు. యాకోబునయ్యా, యాకోబునయ్యా మోసగాడిని, నేనేందో నాకు తెలుసయ్యా, నా బతికేందో నాకు అర్థమైందయ్యా అన్నాడు. రైట్, నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి గనుక నీవు ఇక నుంచి ఇశ్రాయేలు అనబడదు అన్నాడు.
ఇక నుంచి నీవు ఇశ్రాయేలువే, నాతో పోరాడావు. ఫస్ట్ ఏమో రొమ్ముకు రొమ్ము అనిచ్చాడు, తొడ మీద కొట్టేసరికి కాళ్ళు పట్టుకున్నాడు. దేవునికి మహిమ. రొమ్ముకు రొమ్ము అనిచ్చడం అంటే ఏంటో తెలుసా? దేవునితో ఒప్పందాలు చేయటం. నేను పోయిన చోటెల్లా నీవు నాకు తోడై ఉండి నాకు కలిగిన అంతటిని ఆశీర్వదిస్తే నీకు దశంభాగం ఇస్తా. ఏందది? దేవుడితో బేరసారాలు. నేను పోవు చోటెల్లా నీవు నాకు తోడై ఉండాలి, నన్ను ఆశీర్వదించాలి, అన్ని విషయాల్లో నన్ను గొప్ప చేయాలి, అప్పుడు నా రాబడిలోంచి నీకు ఇస్తా 10వ భాగం. ఇంకొకటి ఏంటంటే ఇంకొకటికి మొక్కను, నువ్వు నా దేవుడు అయి ఉంటావు, నేను నీ భక్తుడై ఉంటా, అంతే. ఇది రొమ్ముకు రొమ్ము అనిచ్చటం అంటే. ఎప్పుడైతే తొడ మీద కొట్టాడో, తొడగూడు వసిలిందో, అది కొడుతున్నాడు చూడు, అయిపోయింది, కొట్టేశాడు, అయిపోయాడు. ఇంకా లేవలేడు, ఇంకా పెనుగులాడలేడు, అయిపోయింది, కూలబడిపోయాడు. ఇక కాళ్ళ బేరానికి వచ్చాడు. ఇక్కడేమో ప్లెయిన్గా చూపించాడు. బైబిల్లో హోషేయాలో ఏం రాసిందో తెలుసా? అతడు మగసిరి గలవాడై పోరాడాడు, యాకోబు మగసిరి గలవాడై పోరాడాడని కింద కన్నీళ్లతో కన్నీళ్లతో దేవుని పాదాలు పట్టుకున్నాడట. పెద్దగా ఏడ్చేశాడు. రొమ్ముకు రొమ్ము ఆనించడం కాదు, నీకు నేను దశంభాగాలు ఇవ్వటం కాదు, నువ్వు నాకు దేవుడు అయి ఉండటం కాదు, ఇక నువ్వే నాకు దిక్కు అని పట్టుకున్నాడు కాళ్ళు. ఇక లేదు వేరే ఆప్షన్ నాకు, ఇక లేదు నాకు వేరే ఆప్షన్, నువ్వే నాకు దిక్కు అని పట్టుకున్నాడు కాళ్ళు. అప్పుడు దీవించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, నీ జీవితంలో దేవుడు ఏశావులను అనుమతించాడో, ఫరోలను అనుమతించాడో, అలాంటి పరిస్థితులు అనుమతించాడో, ఇవన్నీ నిన్ను చెక్కడం, ఒక చక్కని శిల్పంగా చెక్కే దానిలో భాగాలే తప్ప దేవుడు నీ మీద ఏం పగబట్టలేదు, నువ్వంటే ఆయనకేం ద్వేషం లేదు. ఇంకా చెప్పాలంటే తన ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం నువ్వు ఆయనకి. తమ్ముడు నమ్ముతావా? తమ్ముడు నేను నమ్ముతానన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఎంత ఇష్టం నువ్వంటే? ప్రాణం పెట్టేశాడు కదండి, ప్రాణం. అదేనన్నా ఇంత ప్రేమిస్తున్నాడని చెబుతున్నావు, బాగానే ఉంది, కానీ నాకు ఈ బాధలేందో అని.
ప్రేమించాడు గనుకనే శ్రమల కొలిమిలో గుండా తీసుకొస్తున్నాడు. అదే నిన్ను ప్రేమించకపోయి ఉంటే నిన్ను వదిలేసేవాడు, సొదొమ గొమొర్రా వాళ్ళ బతుకయ్యేది నీది. బాధలో ఇబ్బందులో ఈ జీవితం బాగుందా, ఆ జీవితం బాగుంటుందా? బాధలో ఇబ్బందులో ఈ జీవితంలో దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆ జీవితంలో బాధలు ఉండవు, కానీ దేవుడు ఉండడు. కావాలన్నాడు చేతులు ఎత్తండి, దేవుడే కావాలి, రైట్. మరి దేవుడు కావాలంటే ఈ బాధల జీవితంలో ఉంటాడు. ఎందుకంటే ఆయన మరి ఊరుకోడు. కొంతమంది కొడుకులు వేరు పడతాం అంటారు. ఎందుకు? తండ్రితో ఉంటే ప్రతిదానికి చెబుతుంటాడు, నచ్చదు. తల్లితో ఉంటే ప్రతిదానికి చెబుతుంటది, నచ్చదు. అందుకే వాడేమనుకుంటాడు, వాడు వాడి భార్య ఏదన్నా చేయని అన్నీ వీళ్ళకి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇదో దరిద్రం అయిపోయింది, తలపోటు అయిపోయింది. మనం వేరైపోదాం, అప్పుడు మనకి ఏ ఆంక్షలు ఉండవు, ఏ అదుపాజ్ఞలు ఉండవు, ఏ గొడవ ఉండదు, ఏ దరిద్రం ఉండదు అనే కదా వేరైపోతారు. అట్లాగే దేవుడితో కూడిన జీవితం తండ్రితో కూడినటువంటి జీవితంగా ఉంటుంది. నాన్నకు నోరాగదు. ఈడే చేయమని రే అబ్బాయి మంచిది కాదు వదిలాగు అంటాడు. ఈడే అడుగైపోయిన అబ్బాయి ఆలోచించరా అంటుంటాడు. అట్లాగే దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడు గనుక ఎట్టబడితే అట్ట బోనీయుడు, ఒక పద్ధతి ప్రకారం తీసుకెళ్తాడు. అది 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 దేవునితో కూడిన ప్రయాణం. స్తోత్రం. కాస్త కష్టాలైనా కొద్ది కాలం కడగళ్ళైనా దేవునితో కూడిన జీవితమే ఆశీర్వాదకరం. కావద్దు మనకు అనుభవాలు అంతే. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా వాటి గురించి ఆలోచన చేయొద్దు. ఇప్పుడే కాదు, ఇంటికి పోయాక కూడా ఆలోచించొద్దు. అదే నన్ను ఆలోచించుకోకపోతే ఎట్లా అంటాం, సరే ఆలోచించి చించు. స్తోత్రం, స్తోత్రం. ఏమి చించగలవు? వస్త్రంలో చించగలవు, అంత మించి ఏం చించలేవు. ఏమన్నా చించేది ఉంటే చెప్పు మరి. అదేదో దేవుని ముందు కూర్చో, దేవుని పాదాలు పట్టుకో, నీకు అర్థం కాని పక్షంలో ఆయన్నే నీ మనసులో ఒక మెరుపు లాంటి ఆలోచన పుట్టిస్తాడు. మూడు సంగతులు చెప్తా, చెప్పి నేను చెప్పాలనుకున్న విషయం ఈరోజు మీకు చెప్తా. అది చెప్పి ముగిస్తాను నేను, మళ్ళీ నాకు పనులు ఉన్నాయి అవతల. మీకేం శుభ్రంగా ముద్ద తిని సంఖలో బైబిల్ పెట్టిన తారే రే అనుకుంటా పోతారు, కూని రాగాలు తీసుకుంటా, నాకు బోల్డంత పని ఉంది. హల్లెలూయా.
అది చెప్తా. నీ జీవితం అనే బల్ల మీద దేవుడు 3 పేపర్లు పెట్టాడు. మడత వేసినటువంటి 3 పేపర్లు పెట్టాడు. ఒకటి నిన్నటిది, ఒకటి నేటిది, ఒకటి రేపటిది. స్తోత్రం. 3 ఉన్నాయి పేపర్లు, మడత పెట్టి కనపడకుండా, లోపల ఏముందో కనపడకుండా 3 ఉన్నాయి. ఒకటి నిన్నటిది, ఒకటి ఈరోజుది, ఒకటి రేపటిది. నిన్నటి పేపర్ని ముట్టొద్దు, ఆల్రెడీ నిన్న చూసేసావు నువ్వు. మళ్ళా నిన్నటి దలిపోసుకుంటే ప్రయోజనం ఏముంది? ఏమన్నా తిరిగి నువ్వు మార్చగలవా నిన్నట్లోకి ప్రవేశించి? కొంతమంది బతుకుతారు నిన్నలో, అప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది, అసలు అప్పుడే తేడా పడ్డాను, అసలు అప్పుడు నాకేం దెయ్యం పట్టిందో ఏమో, నాకు అసలు అప్పుడు అట్లా చేశాను నేను, అసలు అప్పుడు అలా చేయకుండా ఉంటే ఒరే సోది ముఖమా, నువ్వేమన్నా పోయి అప్పట్లోకి పోయి ఏమన్నా మారుస్తావా? చెప్పు, మారుస్తావా? మారుస్తావా? మరి ఎందుకు పద్దాకలు అప్పుడు అప్పుడు ఎర్రిముఖం వేసుకుని పద్దాకలు అప్పుడు అప్పుడు అని నిన్నల్లో బతుకుతావు అంటున్నాడు దేవుడు. నేను కాదమ్ము, దేవుడు అంటున్నాడు. పద్దాకలు నిన్నల్లో బతుకుతావు ఎందుకు? అప్పుడు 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 అని అయిపోయింది, తీసే. ఓకేనా? కాబట్టి నిన్నటి పేపర్ని ముడతావా? అయిపోయా, చూసేసావు నువ్వు, ఇంకేంది దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి చూసేది? మరి రేపటి పేపర్ని ఓపెన్ చేస్తావా? అది రేపటికి దాచిపెట్టింది, మరి ఇప్పుడే ఎందుకు తపన? కొంతమందికి ఇదొక దరిద్రం. కొంతమంది నిన్నల్లో బతికితే కొంతమంది రేపుల్లో బతుకుతుంటారు. ఇప్పటికి బాగానే ఉంది కానీ రేపుడికి ఎట్నో, ఇప్పటికి పర్వాలేదయ్యా బాగానే ఉంది కానీ, ఓరిని కానీ జల్లంగుండా పద్దాకలి కానీ ఇప్పటికి బాగానే ఉంది కానీ రేపుడికి ఎట్టనో. అరే రేపు పోయినప్పుడు రేపు పేపర్ ఓపెన్ చేయి. నువ్వు ఈ రోజులో ఉండి రేపటి పేపర్ ఇప్పుకొని గుండె పగిలి చేస్తావే, అవునా? రేపు పేపరు రేపు ఇప్పుదు కానీ అది విప్పినప్పుడు నిన్న నీ పక్కన ఉన్నవాడు ఈరోజు నీ పక్కన ఉన్నవాడు రేపు కూడా నీ పక్కన నిలబడతాడు. ఏమన్నా ముసలోడైపోతాడా? ఏమమ్మా నువ్వు అవుతావేమో, జుట్టంతా తెల్లగా నరిసిపోయి ముసలమ్మవే. ఆయన జుట్టు కాకపక్షములో కృష్ణవర్ణములు అన్నాడు. ఆయన నిత్య నూతనుడు. అర్థమైందా? మా నాన్న ముసలోడైపోతున్నాడు, ఇంకా నన్ను ఎవరు ఆదుకుంటారు, నాకు దిక్కెవరు, మా నాన్న ముసలోడైపోతున్నాడు, మా నాన్న పోతాడిక, నాకు దిక్కెవరు అని ఏడవటానికి ఈ నాన్న పోయే నాన్న అయ్యింది. పోతే నువ్వు పోవటమేగా నా నాన్న దగ్గరికి, ఆ నాన్న బాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాడు.
నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను పెట్టిపోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
నమ్మదగిన వాడు, శోధన విడిచిపెట్టి పోడు, కంటి పాపల తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు.
అసలు నువ్వు వచ్చినటువంటి ప్రయాణంలో, నువ్వు వచ్చిన బాధల్లో అసలు ఇప్పటిదాకా నువ్వు బతికున్నావంటేనే రికార్డ్ బ్రేక్.
అసలు నువ్వు వచ్చినటువంటి ప్రయాణంలో, నువ్వు వచ్చిన బాధల్లో అసలు ఇప్పటిదాకా నువ్వు బతికున్నావంటేనే రికార్డ్ బ్రేక్.
ఎప్పుడు అయిపోవాల్సింది. కానీ ఎట్ట బతికా, ఎట్లా తప్పించుకున్నావు?
ఎట్లా తప్పించుకున్నావు?
ఇన్ని సంవత్సరాల మనుగడ ఎట్ట సాగింది?
ఇన్ని సంవత్సరాల మనుగడ ఎట్లా సాగింది?
అసలు అంత కఠినమైన పరిస్థితుల నుంచి ఎలా బయటపడ్డావు?
అసలు అంత కఠినమైన పరిస్థితుల నుంచి ఎలా బయటపడ్డావు?
నీ కనబడకుండా నీ పక్కనే ఉండి అన్నిట్లో నుంచి నిన్ను చంకనెత్తుకొని తెచ్చింది ఆయన. ఇంతకాలం కాచినోడు రేపు గాయడా? మరి ఎందుకు దడ? రేపటి పేపర్ ఇయ్యాలే ఓపెన్ చేసుకొని అనవసరంగా హార్ట్ స్ట్రోకులు తెచ్చుకోవటం అనవసరం కదా. ఏదో ఆరోగ్యరీత్యా వస్తే అది వేరే సంగతి, కానీ దడ ఆయాసం పెంచుకుని హార్ట్ స్ట్రోకులు అంటే కొంతమంది దడపడి తెచ్చుకుంటారు, అదే వేస్ట్ కదా. ప్రకృతి సిద్ధంగా వస్తే రాని చేయగలిగింది ఏమి లేదులే, కానీ దిగులేసుకొని తెచ్చుకోవద్దు. నిన్నటి పేపర్ జోలికి, రేపటి పేపర్ జోలికి, అది ఎప్పుడు రేపటిది పెద్దగా చెప్పు, మళ్ళీ గట్టి చెప్పు, ఏంటిది రేపా? రేపటిది రేపే. మరి ఎప్పుడు పేపర్ చూసుకోవాలి? అదయ్యా ఈరోజు పేపర్ నీ ముందుంచాడు కనుక దాన్ని విప్పు, అంతవరకే. ఈరోజు ఏందో చూడు, నిన్నట్లోకి వెళ్ళవాకు. నిన్న మంచి జరిగిందా చెడు జరిగిందో దాన్ని నువ్వు మార్చలేవు. అర్థమైందా? రేపటి భవిష్యత్తును నీ కోసం సిద్ధపరిచిన దేవుడు ఉన్నాడు. అదొక్కటి నమ్మి బతుకు, అదొక్కటి నమ్మి బ్రతుకు. ఈరోజు నీకు ముందుంచినదేదో చూడు. దీన్ని ఇంకొక కోణంలో చెప్తా. నిన్నటి పేపర్ని బట్టి అది మేలైనా కీడైనా నిన్న అయిపోయింది, దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పు. నిన్నటిని గురించి దేవునికి కృతజ్ఞతలు చెప్పు. ఈరోజు నీకు పరిచర్యకు సమయం ఇచ్చాడు. నిన్నటిదేమో కృతజ్ఞత పేపరు, ఈ రోజుదేమో పరిచర్య పేపరు, రేపటిదేమో విశ్వాసపు పేపరు. స్తోత్రం. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. గడిచిన నిన్నటిని బట్టి స్తోత్రం. ఈరోజు ఉంది, ఈరోజు ఎందుకు ఉంచాడు, ఈరోజు ఎందుకు నాకు అవకాశం ఇచ్చాడు, ఈ రోజులో నేను దేవుని పని ఏం చేయగలను అనేది చూసుకో. పుట అంటే ఏంటి? పుట అంటే పేజీ. మొదటి పుట, రెండవ పుట, మూడవ పుట, నాలుగవ పుట అంటే పేజీ.
నిన్నటి పుట కృతజ్ఞతాస్తుతి, నేటి పుట పరిచర్య పుట, రేపటి పుట విశ్వాసపు పుట. గుర్తుపెట్టుకో, ఇలాగుండు. రేపటికి దేవుడున్నాడు. నిన్నటికి మంచి జరిగింది, చెడు జరిగింది, దాన్ని అంతట్లోంచి తెచ్చిన దేవునికి కృతజ్ఞతలు. ఈరోజు దేవుని కోసం ఏం చేయగలను? ఇదే అమ్మా, ఇదే నాన్న ఆలోచించాల్సిందే. ఈరోజు ఉంది కాబట్టి ఈరోజు ఏం సంపాదిస్తాను, ఏం కొప్పేద్దామని కాదు. నాకు ఇవ్వబడిన ఈ రోజులో దేవుని కొరకు నేనేం చేయగలను, అంతే. ఎంతమంది ఇలా తీర్మానం చేసుకున్నారు? నిన్నటి పేపర్ ఇప్పుతావా? పెద్దగా చెప్పు, అయిపోయింది అది. రేపటి పేపర్ ఇప్పుతావా? ఇప్పు, పెందలాడు పోదు కానీ. నేను ఉన్న సంగతి చెబుతున్నాను నేను. ఇప్పు, రేపటి పేపర్ ఇప్పు, పెందలాడు ఒక దారి అవుదు కానీ. కొంతమందికి జాతకాలు చూసుకునే అలవాటు, కొంతమందికి జాతకాలు చెప్పించుకునే అలవాటు. వాడి డబ్బు కోసం వాడు చెబుతాడు, ఇంకా 3 ఏళ్లలో నీకు మరణగండం ఉందంటాడు, లేకపోతే ఇంకొక 6 నెలల్లో నీకు చావు ఉందంటాడు. ఆ చావు నీకు తప్పిపోవాలంటే నీకు ఒక కార్యక్రమం చేయాలా, అది చేయాలంటే ఒక 50,000 అయిద్ది అంటాడు. దేవుడు మరుగు చేసిన దాన్ని తెలుసుకోవటానికి ట్రై చేయొద్దు. రహస్యములు యెహోవాకు చెందును. నాకు తెలిసిన ఒక తల్లి కుమారుడు దుక్కలాగుండేవాడు, బక్కజిక్కిపోయాడు. బంధువురాలు అయితే ఏంది నీ కుమారుడు అట్ట అయ్యాడని అడిగా. వాడికి ఎవడో జాతకం చెప్పాడంటయ్యా, ఇంక 2-3 ఏళ్లలో పోతావని చెప్పి. 2-3 ఏళ్లలో పోతావన్న ఆ మాటకి ఈ నెలలోనే బక్కజిక్కిపోయాడు. ఎందుకు అనవసరంగా? కాబట్టి రేపటిని గురించి తెలుసుకోవటానికి ట్రై చేయొద్దు. రేపటి సంగతి దేవుడు చూసుకుంటాడు. నిన్నటి సంగతి అయిపోయింది, ఈరోజు సంగతి ఏందో చూడు. ఏ పేపర్ ఇప్పుతారు పెద్దగా? రేపటి పేపర్ నువ్వు రేపు ఇప్పుదువు కానీ, ఇప్పుదువు కానీ తొందర ఎందుకు ఇప్పుదువు కానీ, అది రేపు ఇప్పుదువు కానీ. ఓకేనా? ఇంక దిగులు, విచారాలు, గుండెదడ ఆయాసాలు ఏమైనా ఉంటాయా? అవన్నీ అవిశ్వాసులకి. దేవుణ్ణి నమ్ముతున్నావుగా? గట్టిగా చెప్పు, డౌట్ లేదుగా? ఇంతకాలం నడిపించింది ఆయనే అనే నమ్మకం ఉందా? ఇంతకాలం ఆయనే నిన్ను నడిపించాడన్న విశ్వాసం ఉందా? ఇంతకాలం ఉన్నోడు, ఇంతకాలం నడిపించినోడు ఇప్పుడు వదిలేస్తాడా?
ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు నువ్వు వదిలేసావు కానీ నిన్ను మాత్రం ఆయన వదల్లా. పిచ్చి మహారాజు పట్టుకొని నీ చేయి నడిపిస్తానే ఉన్నాడు, నా చేయి పట్టుకొని నడిపిస్తానే ఉన్నాడు.
నడిపిస్తానే ఉన్నాడు.
ఆయన వదిలినాడు మన బతుకు, పెద్దోళ్ళు అంటారే నీ బతుకు కుక్కలు పడవని, అట్టయిద్ది ఆయన వదిలిపెడితే.
ఆయన వదిలినాడు మన బతుకు పెద్దోళ్ళు అంటారే నీ బతుకు కుక్కలు. ఆయన వదిలిపెడితే వదల్లా వదలడు.
వదల్లా, వదలడు. ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు నేను చెప్పాలనుకున్న చెప్పొచ్చా మరి? ఇంకేం దడలేదుగా, నాకేంది ఈ బాధలు, నాకేంది ఈ కష్టాలు అనే క్వశ్చన్ లేవుగా. స్తోత్రం. అన్నిటిని బట్టి, ఓకేనా? బాధల్ని బట్టి, ఇరుకుల్ని బట్టి, ఇబ్బందులను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, అప్పుల బాధలను బట్టి, కలతలను బట్టి, కష్టాలను బట్టి స్తోత్రం. ఇవన్నీ మనల్ని ఇశ్రాయేలుగా చేయటానికి దేవుడు మనకు అనుమతించిన ఏశావులు, ఏశావులు, ఏశావులు. ఓకే, ఇక రిలాక్స్, ఇంకా ఏం ఆలోచించొద్దు. మీ హృదయానికి ఒక భారం కలిగించే మాట చెప్తాను, అదొక్కటి తీసుకొని ఇంటికి పోండి. ఈవేళ మీరు ఎన్నో భారాలతో వచ్చారు, అందుకని ఇంత అరగంట ప్రసంగం చేయాల్సి వచ్చింది మళ్ళీ మిమ్మల్ని లైన్ చేయడానికి. ఏ విధంగా లైన్ చేయడానికి? మీ మనస్సులని ట్యూన్ చేసుకోగా అవన్నీ వదిలించడానికి ఇంత టైం పట్టింది నాకు. లేకపోతే ఇక నేను ఏదన్నా చెప్పని, ఇవన్నీ ఏమో కానీ ఆ పెట్ట చేయాలో ఏమో ఈ టైపులో ఉంటారు. అప్పుడు నేను చెప్పిందంతా పోయిద్దిగా. అందుకని ముందు మీకు దడ ఏది కలిగిస్తుందో దాని నేను చేశాను, ఇప్పుడు చెప్తాను వినండి. అందరి హృదయాల్లోనికి ఒక భారం తీసుకోండి. దేవా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమంది ఉన్నారు. ఉన్న పనివారేమో నాసిరకం సైనికులు అయిపోయారు, కొంతమంది రాజీ పడిపోయారు, కొంతమంది శత్రువుతో చేతులు కలిపేశారు. అరాకొరా ఉన్నవాళ్ళు కిందపడి మీదపడి ఎట్టనో పడతా లెగుస్తా తిప్పలు పడతా ఉన్నారు. దేవా, కోత విస్తారంగా ఉంది, పనివాళ్లను పంపవయా అని ప్రార్థన చేయండి. అది కూడా హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి, మొర్రపెట్టండి. అంతరంగంలో ఒక మూల్గు. అన్ని సంవత్సరాలు షిలోహులోనున్న మందిరానికి వెళ్ళి హన్నా ప్రార్థన చేసింది, కానీ ఏ సంతతి లేదు. ఆ సంవత్సరం మాత్రం హన్నా తన హృదయం అంతటిని కుమ్మరించింది అని రాసుంది. హృదయం అంతటిని కుమ్మరించి హన్నా ప్రార్థన చేస్తున్నప్పుడు హన్నాకి మాటలేం లేవు. హృదయం అంతా కుమ్మరించి ప్రార్థన చేస్తున్నప్పుడు హన్నా మూలుగులతో ప్రార్థించింది. మూలుగులు అని మూలుగుతుంది.
దైవజనుడికి సైతం హన్నాను చూసినప్పుడు తాగి ఊగుతుందేమో అనుకున్నాడు, తాగి మత్తు ఎక్కువై మూలుగుతుందేమో అనుకున్నాడు. ఆమె పరిశుద్ధాత్మ వశురాలై ప్రార్థిస్తుందన్న సంగతి ఏలీ గుర్తించలేకపోయాడు. హృదయమంతటిని కుమ్మరించి ప్రార్థించుట అంటే ఇక ఆ ప్రార్థన ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఆ ప్రార్థన కన్నీళ్లతో ముడిపడి ఉంటుంది. ఇక దానికి మాటలు ఉండవు, మూలుగులే. బాగా తీవ్రమైన వేదన కలిగినప్పుడు అలాంటి ప్రార్థనలు వస్తాయి. ఎవరికన్నా ఉందా ఆ అనుభవం? దేవుడి కృప వల్ల నాకుంది. మూలుగులతో ప్రార్థించిన అనుభవం. దేవుని ఆత్మ వశమైపోయి ఇక మాటలేం ఉండవు ఆ ప్రార్థనలో, కన్నీళ్లు మూలుగులే. ఎంతమందికి ఉంది? ఇక అప్పుడు మాట రాదు, ఒప్పుకుంటారా? ఇక ఒక రకమైన మూలుగు తప్ప ఏం ఉండదు. ఆ కన్నీళ్లలో, ఆ ఏడుపులో, ఆ మూలుగుడు తప్ప ఇక ఏం ఉండదు. ఎందుకంటే మాట్లాడడానికి ఓపిక కూడా ఉండదు. కానీ ఆశ్చర్యం చెప్పనా, పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి చేసే ప్రార్థన మూలుగులతో ఉచ్చరింపశక్యం కానీ మూలుగులతో ఉన్న ప్రార్థనేనట. భాషలతో ప్రార్థన, రెండవది మూలుగులతో ప్రార్థన. భాషలతో ప్రార్థన రెండవది, ఇది ఇంకా తీవ్రమైంది.